నమస్తే అండి. ఇక్కడ మార్గం మధ్యలో మనము తట్టెపల్లి నుంచి ఇట్లా వస్తున్నాం, పెద్దేముల్ మండలము. ఇక్కడ కొద్దిమంది అమ్మలక్కలు పసుపు రిక్కుతున్నారు. అడిగి చూద్దాం మరి ఏం మాట్లాడుతున్నారు, పబ్లిక్ పల్స్ ఎట్లా ఉంది, ఇప్పుడు ఎంపీ ఎన్నికలు ఉన్నాయి, మరి వీళ్ళు ఎట్లా ఉంది పరిస్థితి అని అడుగుదాం. అమ్మ, ఇది చేవెళ్ళ నియోజకవర్గం. అమ్మ, కరెంట్ షాక్ రాదుగా? అమ్మ పరిచయం ఉంది నాకు. ఒక్క నిమిషం. మొన్న ఓటు వేసిర్రా? మొన్న ఒక 3 నెలల కిందట ఓట్లు ఉండే కదా, ఎవరికి వేసిర్రు అప్పుడు? ఏ మేము దండు కలుగుతుంది అమ్మ, చెప్పొచ్చు కదా. నేను ఎవరికి చెప్పనమ్మా, మనది ఒక ఛానలు.
బస్ అన్నందుకు అంటున్నది ఆమె.
బస్సు గురించి చెప్పమ్మా. ఎక్కిరు ఎప్పుడన్నా ఫ్రీ బస్సు?
ఎక్కలేము.
ఆమె పోనందుకు ఎక్కలేదేమో, పోయిన వాళ్ళు ఎక్కిపోతున్నారు.
పోయిన వాళ్ళు ఎక్కిర్రు కానీ ఏమి కొట్టక కొట్టక వస్తున్నారు పిచ్చి బాసుల మంట పెట్ట.
ఇది చేసిండు.
ఇంకా కిరాయి తోటి చేసేదండి అందరికి. మగ మగ పిల్లలు వాళ్ళు రుస్తున్నారు.
మగ పిల్లలు అలురుతున్నారు, మగ పిల్లలు తిరిగి చేస్తే పని చేయకుండా.
నవ్వుతారేందమ్మా చెప్పమంటే?
కాకుండా
మీరు రండి, ఒక 2 నిమిషాలు మాట్లాడిపోండి.
ఏం మాట్లాడదాం మేము పోయినమని చెప్పుదమా అనంగి వింటున్నాం.
నువ్వు ఎక్కలే ఎప్పుడు బస్ అమ్మా?
మేము ఎక్కలేం.
ఎందుకు ఎక్కరమ్మా, మీరు గమ్మత్ చేస్తారు. ఫ్రీ బస్ ఉంది, ఎందుకు ఎక్కలే?
వాళ్ళు ఇద్దరు ఎక్కిపోయారు చూడు బాగా.
మరి ఏంటి మాకు 4000 ఓటేపించుకొని మాకు 2000 ఇచ్చిండు.
అలా చెప్తున్నా చూడండి.
అమ్మా
ఏంటి మాకు 4000 ఇస్తాడు
ఏంది
వాళ్ళ మీకు
పింఛన్లా.
పెన్షన్ ఎంత?
4 అన్నాడు, 4 అన్నతో 2 చేసిండు. ఎట్లా చెప్పు, నీవే చెప్పు.
4000 రావట్లేదా?
రా వస్తలేవు.
మేము తర్వాత ఇస్తారేమమ్మా, ఓపిక లేదా?
ఎప్పుడు ఒప్పుకా? 4 నెలలు అవుతున్నది, ఇంకో ఒప్పుకుందామా?
అబ్బా ఇంత కోపం.
అబ్బా మరి కోపంతోనే మరి గిరెండల కష్టం చేస్తున్నాము.
ఎవరు మీ ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే ఎవరో నాకు చదువుకున్నాను.
బస్సు ఎక్కినావు ఎప్పుడన్నా ఫ్రీ బస్సు?
మేము పిరిబాస్ ఎక్కలేము.
మీరు అమ్మ బస్సు ఎక్కకుండా 4 నెలల మీరు కావాలని.
మేము ఏ ఊరికి పోదాము, ఈ ఊళ్ళో ఉన్నాం, ఏ ఊరికి బాస్ ఎక్కలేము.
పోతే చేనికి ఇంటికి ఆడ.
సరే, చేను దాకా బస్సు ఎక్కలే ఎప్పుడు?
గీ చేనుకి ఇక్కడెక్కడ నా చేను నా గుట్టాలు ఉన్నది,
అందుకు బస్సు లేదంటావు.
బస్సు లేదు, కాలే బస్సు.
కాలే బస్సు.
అవు
మహిళలకు 2500 ఇస్తా అన్నారు కదా,
మహిళలకి ఇయ్యకని వచ్చిండ్రు.
అడుగుదాం, వీళ్ళని అడుగుదాం.
అలా
ఎట్లుందమ్మా పరిపాలన? ఇప్పుడు బస్సు ఫ్రీ బస్సు వస్తుంది, కరెంటు బిల్లు 200 యూనిట్లకు ఫ్రీ అన్నారు, మరి 200 యూనిట్లకు ఫ్రీ ఇస్తుర్రా? సిలిండర్ కూడా 500కి ఇస్తున్నారు, ఇస్తుర్రా? ఎట్లుంది?
ఈ సిలిండర్ ఏం నింపుకోలేదు సార్, అదే 1000 రూపాయలు తీసుకున్నారు కానీ మరి ఇక చేస్తామని చెప్పిండ్రు, చేస్తారో చెయ్యరో తెలియదు. ఇక ఇప్పుడైతే
ఎట్లా మీకు ఇప్పుడు పాలన మంచిగా ఉంది అనిపిస్తుందా? చెప్పినా చేస్తుర్రా లేకపోతే ఇంకా కొన్ని రోజులు చూస్తారా?
మేము ఇంకా కొన్ని రోజులు చూస్తాం, చూస్తాం. ఇక చూసి మరి నిర్ణయం ఎట్లుంటుందో తెలియదు. ఇక
ఇప్పుడు ఫ్రీ బస్ ఎక్కుతున్నారా?
ఇక పోయేటోళ్ళు ఎక్కుతారు సార్, మేమైతే వెళ్ళలేము బాగా ఎక్కలేకపోతే
మంచిదేనా ఫ్రీ బస్సు?
మంచిదే మరి, దానికన్నా మంచిది ఏదున్నది?
ఏం మంచిది, ఏం మంచిది కొట్లాటలు అవుతున్నాయి.
లేదు. 2 రూపాయలు చేసేత 4 రూపాయలు చేసేత 2 రూపాయలు చేసేది ఉంది.
ఆ బస్సులు పెట్టే బదులు ఇంకా
అవునా? అంతగానం ఖర్చు ఏంటి వేసే?
ఫ్యామిలీని బట్టి పైసలు వేస్తామన్నారు కదా మహిళలకు, అవి వేయాలి ఇంకా.
ఫ్రీ బస్సు ఎక్కినప్పటి సందే ఆడపిల్లలకు వాల్యూ కానీ ఇస్తలేరు. ఫ్రీ బస్సు ఏం ఫ్రీ బస్సు, ఏం వాల్యూ ఇస్తున్నారు సార్
వాల్యూ ఇస్తలేరా?
ఫ్యామిలీ
మరి?
మొగోళ్ళు ఇంట్లో వండుకునాలి, ఆడోళ్ళు రాజ్యం వెళ్ళాలి
ఎందుకమ్మా ఏమంటారు?
చీప్గా చూసారు.
అంతే.
ఏందమ్మా?
ఆధార్ కార్డు
మొగోళ్ళు ఇంట్లో వండాలి, ఆడోళ్ళు రాజ్యం వెళ్ళాలి.
ఇంకా పిల్లలకి ఇప్పుడు చదువు
చెప్పు సార్, ఇక అంతేగా.
మీకు సంతోషం లేదా బస్సు ఫ్రీ?
మాకు సంతోషం లేదు.
ఎప్పుడన్నా తాండూరు పోవచ్చు.
మేము ఇక ఏమో బతికితే
సీట్లు దొరకాయి ఎప్పుడు పోతే,
ఏందమ్మా
సీట్లు కూడా చక్కగా దొరకాయి, అంత పబ్లిక్ దొరకాయి, పబ్లిక్ అంత పబ్లిక్ ఉంటుంది పోతే కూడా.
సీట్లు బాగా దొరుకుతలేవా?
చెప్పినా నేను అప్పుడే మోడీకి వేస్తామని చెప్పిన.
మోడీకి ఎందుకు?
ఆవు ఎందుకు మోడీ మాకేం చేయలేడు. మోడీ పిరి బియ్యం అన్నాడు. మా సావు సాటు 2000 వేస్తున్నాడు. మంచోడు కాడా? లచ్చలున్నోనికి అంతే వేస్తున్నాడు, అద్దెకరున్నోడు అంతేకే వేస్తున్నాడు. మంచోడు కాడా మోడీ?
మేమేం చెప్పాం మంచోడా చెడ్డోడా?
మాకు మంచోడు,
మీకు ఏదనిపిస్తే మీరు అది మాట్లాడరు.
మాకు మంచోడే మోడీ.
మోడీది ఏ గుర్తు? గుర్తు
గుర్తు తెలవలేదు, గుర్తు ఏం గుర్తాము.
వాళ్ళు చెప్తున్నారు.
కవలం పువ్వ
అవి తెలియదు సార్ అసలు.
మరి ఓటు వేసేటప్పుడు తెలియాలి కదా మరి.
ఓటు వేసేటప్పుడు అడుగుతా, నా కొడుకున్నాడు, అగ నా కోడలు ఉన్నది అడిగి చెప్పు.
ఏం పేరు మీ కోడలి పేరు?
కవిత ఇక గట్లేనే ఉన్నది, ఇక నెత్తి కొరికినట్ల
మంచిదేనా? ఏందమ్మా అట్లా మాట్లాడతావు? మీరు చెప్పినట్టు వింటుందా?
విన్నది సార్, ఆమె చెప్పినట్లు విన్నది.
అమ్మ వంట మంచిగా చేస్తుందా?
మంచిగా చేస్తుంది, అన్ని కూరలు మంచిగా చేస్తుంది.
ఏం కూర మంచిగా వండుతుంది? అన్ని కూరలు అంటే నీకు బాగా ఇష్టమైన కూర?
పప్పు, కూరగాయ, కందిపప్పు,
ఏం పప్పు? కందిపప్పు అంటే ఇష్టం.
ఇక అన్నీ.
చికెన్?
చికెన్ తింటాము,
కోడిగుడ్ల కూర?
కోడిగుడ్ల కూర బాగా తినాం సార్, వేడి.
వేడేనా?
మేక కూర ఎక్కువ తింటాం,
మేక కూర, మేకపోతు కూర ఇష్టమా?
ఇష్టం.
ఇప్పుడు ఆ వంటలకు పోడు అది ఉంటుంది, వర్షాకాలం ఉంటుంది కదా, వంటలకు పోడు, వన భోజనాలు. అమ్మ ఈమె మోడీకి వేస్తా అంటుంది, మీరు ఎవరికి ఓటేస్తారు?
మా అత్త ఏ దానికి వేస్తే మేము ఆ దానికి వేస్తాం. ఆమె వేరు మేము వేరు వేస్తామా?
అంతే. అబ్బా అత్త అంటే మీకు అంత రెస్పెక్ట్.
అట్లా ఏం కదా. ఇంట్లో అందరు ఒకటే దానికి వేస్తారు, మరి వేరు వేరు వేస్తారా? ఒక్కొక్కరు ఒక్కొక్క దానికి ఉంటారా?
ఇంట్లో పెద్ద మనిషి చెప్పినట్లు వినాలి.
అందరు ఒకటే దానికి ఉంటారు కదా.
ఇప్పుడు మీది ఏ ఊరు వస్తుంది అమ్మ? తట్టెపల్లేనా?
నాగులపల్లి మండల్ పెద్దంబులు వస్తుంది.
మీకు narendramodi గురించి ఇంత మారుమూల గ్రామంలో పసుపు రిక్కెటోళ్ళకు కూడా తెలుసా?
మేము టీవీలు చూడమా, మాకు తెలియదా?
టీవీలు చూస్తారా?
టీవీలు చూస్తాం, ఫోన్లు చూస్తాం.
టీవీలో ఎక్కువ చూస్తారా సెల్ ఫోన్లా?
ఫోన్లు అందరితో ఉండయి కదా అన్న, ఉండేటోళ్ళతో ఉంటాయి, చూస్తాం, టీవీలు చూస్తాం, ఫోన్లు చూస్తాం అనేది.
కాదమ్మా, మీకు narendramodi గురించి తెలుసు కదా, అంటే ఓటు ఎందుకు వేద్దాం అనుకుంటారు narendramodiకి అంటే కారణం
మనకు అడుగుపోయి
మీరు చెప్పండి అమ్మా.
అన్ని మంచిగా చేసినందుకు వేస్తా అంటుంది కదా మేము.
మీ అత్తమ్మ చెప్తుంది కదా. అమ్మ మీరు చెప్పండి అమ్మ, మీరు వాళ్ళేమో మోడీకి ఓటేస్తాము, పువ్వు గుర్తుకు ఓటేస్తామంటారు.
చెప్పు బాలక్క.
మీది కూడా సేమ్ ఊరా, మీది వేరే ఊరా?
ఇదే ఊరు మాది, నాగులపల్లి.
అమ్మ మాట్లాడతలేదు, మాట్లాడితే మళ్ళీ ఎవడన్నా.
అదేం లేదు సార్, కానీ ఏం మాట్లాడాలి మేము?
మీరు చెప్పండి, మీరు చెప్పండి.
మేమేం చెప్పాము, మాకేం
మీరెవరు ఓటేస్తారమ్మా? మీకు ఇష్టమైన పార్టీ మీరు చెప్పండి కదా.
ఏదో ఒక దానికి వేస్తాం, ఏదో ఒక దానికి వేస్తాం కదా సార్. అప్పుడు వచ్చినప్పుడు ఇప్పుడు ఏం చెప్పాలి?
మీకు మనసులో ఉన్నది చెప్పమ్మ ఒక్క మాట. ఇప్పుడు వాళ్ళేమో మోడీకి వేస్తామంటారు, మీకు తెలుసా మోడీ గురించి?
మేము ఆ దానికే వేస్తాం, ఏం తెలియదు కానీ వేస్తాం.
ఏం తెలియదు కానీ ఓటేస్తారు. తెలియకుండా ఓటేస్తామంటారు. మరి వీళ్ళకి ఎవరు చెప్పారో మనకు తెలియదు. ఇంకొక ఇద్దరు ఉన్నారు. మీరు పసుపు రిక్కే తల్లులకు కూడా మోడీ గురించి తెలుసు అంటే నేను షాక్ అయిపోతున్నా. అమ్మ మీరు చెప్పండి,
చెప్పు అమ్మ, వేస్తాం.
మేమేం చెప్పాం
వాళ్ళేమో మోడీకి వేస్తామంటారు, మీరెవరికి వేస్తారమ్మా?
మేమే ఎవరికేస్తే మంచిది సార్.
మీరు ఎవరికి వేస్తే మంచిగా సార్?
మీ ఇష్టం అమ్మ, మీ మనసులో
ఇష్టం అంటే మాకేం, మేము యాదానికి వేయమంటే దానికి వేస్తాం.
మాదేమి ఇష్టం,
కానీ మీరు
నీకు కాదు, మీ మనసుకు నచ్చిన వాళ్ళకు ఓటేయండి అమ్మా. మేము చెప్పడానికి మేము మళ్ళీ వాళ్ళు వచ్చి చెప్పిపోయారు అంటారు. ఇప్పుడు ఆమెనేమో ఆమె థమ్స్అప్ తెప్పి అనమాట, నేను ఎడికలు తెప్పియాలి మళ్ళీ నువ్వు చెప్పి నేను ఏదైనా చెప్తే థమ్స్అప్ తెప్పి అంటది.
యాదానికి దానికి వేస్తా వేస్తాము, యాదానికి వేస్తామని ఏం చెప్పాలి.
ఏమిటి కన్నా వేస్తాం పట్టాను.
ఇప్పుడు 2500 వస్తున్నాయా మీకు? ఇప్పుడు ప్రతి మహిళకు 2500 ఇస్తున్నారు కాంగ్రెస్ పార్టీ.
ఏం ఇస్తారో ఏమి ఇస్తారో.
వస్తున్నాయా వస్తలేవా?
యాయ రాలేవు,
యాయ్ రాలేవు ఇప్పుడు,
నిజం చెప్పండి అమ్మా, 2500.
యాయ రాలేవు.
రాలేవు రాలేవు ఇంకా రాలేవు,
గ్యాస్ ఫ్రీ అన్నారు, అంతే 1200 పెట్టి నింపి
యాది లేదు.
వాళ్ళేం బాగా చెప్తారు వాళ్ళు.
మాకు తెలియదు.
ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదా, ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాక వేస్తామంటారు.
వేసేటప్పుడు అన్ని అట్లే చెప్తారు, ఓట్లు అయిపోయినాక యావి చెయ్యరు.
ఇప్పుడు 2500 మీకు
మేము కూడా వేసేటోళ్ళకి వేస్తాం, మంచిగా వేసేటోళ్ళకి చెప్పాలని
రాలేవు, ఎవరికి రాలేవు అసలు,
మీ ఊర్లో ఎవరికి రాలేదా, మీకు రాలేదా?
ఎవరికి రాలేవు, ఊళ్ళోనే ఎవరికి రాలేవు అసలు.
ఎట్లా కోపంగా ఉన్నారా మహిళలు?
కోపం ఉంటే ఏమి ఇస్తారా? మేము కష్టం చేస్తాం.
కాదు, ఇప్పుడు ఉన్న ఎంపీ మీకు ఎవరైనా
లేదు, కోపం ఉన్నారంటే కోపం ఉంటే మాకేమి ఇస్తారా? మేము కష్టం చేసుకున్నాక వచ్చినాం.
సరేగానమ్మా, ఇప్పుడున్న ఎంపీ ఎవరమ్మా మీకు
ఏం మాకు అవన్నీ తెలియదు, ఎంపీ ఎవరో ఏమి
తెలియదు? ఎంపీ పేరు తెలియదు మీకు.
తెలియదు మాకు.
మీ అమ్మ మీరేమైనా మాట్లాడతారా?
మాకేం రావు, ఏం మాట్లాడము. యాదానికి ఓదానికి వేసేటినాడు, యాదానికి ఓదానికి వేస్తామని.
ఆ రోజు ఏళ్ళు ఎటు పోతే అటు అంటారు, చేతి ఎటు పోతే అటు. అంతేగాని మా పని మేము చేసుకోవాలి.
మరి మాదేం కష్టమైతే తప్పదు కదా సార్.
మా కష్టమైతే తప్పదా, తప్పది.
కానీ కష్టం చేస్తేనే మంచిదమ్మా, ఎందుకంటే
మరి వాళ్ళని గెలిపియాలి, రాజకీయం మీద పెట్టాలి, మేము కష్టం చేసుకునాలి.
మా కష్టం తప్పది. యాదానికి పోతే
మా కష్టం.
అయితే సరిపోతుంది.
పోతే అదే కట్టి
మాకేం తప్పకుండా ఇల్లులో కూర్చోబెట్టేదిలే, మేమేం బిల్డింగులు కట్టుకునేదిలే, మాకేం ఇల్లు ఇచ్చేదిలే.
ఇప్పుడు వస్తున్నాయి 2500.
500 రాకొచ్చినాయి, 2000 రాకొచ్చినాయి.
2500 అంటే ఎక్కడివి అవి?
అంటే వాళ్ళు మహిళలకు కాంగ్రెస్ వాళ్ళు మొన్న గెలిపిస్తే 2500 ఇస్తాం ప్రతి మహిళకు అన్నారు.
అన్నారేమో కానీ ఇంకా యాడ అన్ని అయిపోయినాక ఇస్తారు గిట్టనేమో.
సిలిండర్ 500కు వస్తున్నారు, ఇస్తురా?
ఇగో 900 చేసిండ్రు. ఇక ఇంకా అవి అకౌంట్లలో పడతాయంట 400, 500 గ్యాస్ కంట అంటున్నారు. మరి ముందు ఎక్కువ ఉండే 1100 తీసుకుంటుండ్రు.
200 యూనిట్లు కరెంట్ ఫ్రీ ఇస్తున్నా, వస్తుందమ్మా కరెంటు బిల్?
ఫ్రీ అన్నారు కానీ ఇంకా ఏడ ఏమో ఇంకా తెలియదు ఇక.
ఇంకా తెలియదు. ఇదండి పరిస్థితి. పసుపు రిక్తురు. మరి కొద్దిమంది ఏమో మోడీకి వేస్తామంటున్నారు, ఇంకా కొద్దిమంది ఏమో ఆ రోజు ఏ లేటు చేతి ఎటు పోతే అట్టే వేస్తాం చెప్పలేమంటున్నారు. చేయి ఎక్కడ పోతుందో తెలియదు అంటారు. మీరైతే ఊర్లో ఉంటారు కదా ఆ రోజు. చూద్దాం మరి. ఇక తల్లులు అయితే బాగా కష్టపడి పసుపు రిక్కుతారు. పసుపు ధర ఎంత ఉందమ్మా? మంచిగా ఉందా ఈసారి?
ఏమో ఎంత ఉన్నదో ఎక్కాను.
ఇదండి. ఇది ఏ ఊరు అంటారమ్మా? నాగుల పల్లె. నాగులపల్లెలో పసుపు రైతులు పసుపు మరి రిక్కుతున్న తల్లులను అడిగినాం. ఇది public talk. ఇంకా ముందు వెళ్దాం, ఇంకా మీకు public talk అందిస్తాం. చూస్తూనే ఉండండి PMR TV.